వాటర్ కింద మున్సిపాలిటీలో నాలుగు చెరువులు ఉండేవి. సరే, ఆ చెరువులు డ్రింకింగ్ వాటర్ కింద ఉన్నాయని చెప్పేసి మాకు లీజుకి ఇవ్వడం లేదు పూర్వం నుండి కూడా. అయితే ఇప్పుడు ఆ చెరువులు ఏమొచ్చి అప్పుడు కొంతమందికి వేలం వేసి ఇచ్చేసారు. ఇప్పుడు ఏమొచ్చి ఆ చెరువులు శుభ్రంగా పాడు చేసి అక్కడ డ్రింకింగ్ వాటర్ కాదు, చెరువులో నీళ్లు రైతుకు పనికిరావు. తీరా చూస్తే అదంతా కూడాను అది చెత్త చెదారాలు నిండిపోయి దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. అలాంటి పరిస్థితిలో ఈ చెరువులు బాగు చేసి మళ్ళీ మత్స్యకారులు బతకడం కోసం ఇవాళ కోనేరులు అవసరం, పిల్లలు దాచుకోవడం అవసరం. ఇటువంటి కోనేరులు బాగు చేసి మాకు ఇచ్చినట్లయితే మరి మా తాలూకా ఉపాధి అవకాశాలు మరికొంచెం మెరుగుపడతాయి, మా పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వ పరంగా ఏదైనా సరే పిల్లలు చదివించుకున్న తర్వాత ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ప్రభుత్వం చిత్తశుద్ధితో మరోసారి ఆలోచన చేసి మత్స్యకారులకి ఇవాళ ఏమవుతుందంటే అక్కడక్కడ అక్కడక్కడ అక్కడ గ్రామాల్లో మత్స్యకారులు కనిపిస్తున్నారు. కానీ మన దేశం, మన రాష్ట్రం మొత్తం మీద ఎలా లేదన్నా 50 లక్షల జనాభా ఉన్నాం మేము. మెరీన్ సైడ్ అవ్వచ్చు, ఇన్లాండ్ సైడ్ అవ్వచ్చు, అందరూ 50 లక్షలు ఈ రాష్ట్రంలో మేము ఉన్నాం. ఈ 6 కోట్ల జనాభాలో మేము లెక్కేసుకుంటే 50 లక్షల మంది ఉన్నాం. ఈ 50 లక్షల మంది జనాభాలో ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారో ప్రభుత్వం లెక్కలు ఉన్నాయి, కానీ ఇంతమంది మత్స్యకారులు ఉన్నారనేది లెక్కలు చూపించడం లేదు. కాబట్టి ఏంటంటే మత్స్యకారులు ప్రత్యేకించి వాళ్ళ భవిష్యత్తు కోసం ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు వేసి మరి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వాళ్ళ సంక్షేమం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా విలేకరుల ద్వారా మేము కోరుకుంటున్నాం.